హలో అండి అందరికీ. ఈరోజైతే నేను ఇంట్లో బెల్లం ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా చక్కగా వచ్చింది బెల్లం అయితే. చెరుకు రసం తెచ్చుకున్నానండి. చెరుకు రసం ఒక రెండు లీటర్ల చెరుకు రసం అయితే తెచ్చుకున్నాను. మేమైతే అందులో కొద్దిగా తాగేసామండి. తాగిన తర్వాత ఒక అర లీటర్ వరకు తాగేసాము. లీటర్న్నర అంతా ఉంటుంది. అదైతే ఇలా పొయ్యి మీద పెట్టాను అనమాట. ఒక బాండీ తీసి బాండీలో పెట్టి ఇలా మరిగిస్తే మేదం తెట్టలాగా వచ్చేసిందండి. అదంతా టీ వడకెట్టుకుండేది ఉంటుంది కదండి, దాంతోనైతే క్లీన్ చేశాను, తీసేసాను ఆ తెట్టనంతటిని. వాటర్ కిందకి అయిపోయింది. ఆ తెట్టంతా టీ వడకెట్టుకున్న దాంట్లోకి అయితే ఇలా వచ్చేసిందండి. అది తీసి పడిసేసాను బయట. చూసారు కదా, ఇగో వేస్టేజ్ అనమాట. అది తీసేయాలి, లేకపోతే బెల్లం బాగుండదు. తీసేసి మ్యాక్సిమం ఒక ముప్పై నిమిషాలు పట్టిందండి. గ్యాస్ స్టవ్ మీద పెద్ద మంటే పెట్టాను. పెట్టి అలా మరిగించి కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే దగ్గరికి అవుతుంది. కోవా ఎలా చేస్తామో అలాగే చెయ్యాలి. అని చాలా తక్కువ బెల్లం వచ్చిందండి. పావు కేజీ వచ్చిందేమో, కానీ చాలా టేస్టీగా ఉంది. మనం ఇంట్లో తయారు చేసుకున్నది ఏదైనా సరే మనకి చాలా నచ్చుతుంది కదండి. మనకి మనం చేసుకుంటే అది తక్కువ వచ్చినా సరే చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. చూసారు కదండి, ఇలా మరిగించి దగ్గరగా బాగా మరిగిన తర్వాత అయితే మాత్రం దగ్గరగా ఒక్కసారే బెల్లం అయిపోయిందండి. నేను అలా మరుగుతూనే ఇదేంటి ఇంకా పలచగానే ఉంది, ఇంకా పలచగానే ఉంది అనుకుంటూనే ఉన్నాను. అలా కలుపుతూ ఉండాలి అంటూ అడుగు పట్టకుండానా. కానీ అంత ఎక్కువగా కోవా అంత ఎక్కువగా కలపనవసరం లేదండి, పర్వాలేదు. ఇదిగోండి ఒకసారి మిడతలు కొడుతుంది. ఇదేంటి మిడతలు కొడుతుందని నేను సడన్గా వేరే పని చేసుకుంటున్నాను. పొయ్యి మీద పెట్టేసి ఇలా మిడతలు కొడుతుందని చూశాను. దీన్ని అయితే పాకం కరెక్ట్గా రావడం తెలుసుకోవాలండి, లేకపోతే బెల్లం అయితే ఇంకా కొద్దిగా గట్టిగా అవ్వాలేమో. నా పాకం అయితే కొద్దిగా లూజుగానే వచ్చింది. ఇలా నేను స్టీల్ గ్లాసులో వేసాను. నేను చేసిన తప్పు అయితే ఎవరూ చేయొద్దు. స్టీల్ గ్లాసులో వేయకూడదండి, ఊడి రాలేదు. కాగితం గ్లాసుల్లో వేసుకుంటేనే కరెక్ట్. అందుకనే బెల్లం తయారు చేసేవాళ్ళు బుట్టల్లో వేస్తారు. తా తాటి బుట్టలు కానీ కొబ్బరి బుట్టలు కానీ అలాంటి బుట్టల్లో వేస్తారండి. వేస్తే అచ్చులు వస్తాయన్నమాట. ఈ గాజు గ్లా స్టీల్ గ్లాసుల్లో వేయటం వల్ల అస్సలు ఊడి రాలేదండి. మళ్ళీ ఊడి రావడానికి చాలా పాటలు పడ్డాను నేనైతే. ఎందుకండి ఇలా నీటిలో వేసే పదును చూసేవారు మా చిన్నప్పుడు మా నాన్నగారు వాళ్ళను. అందుకని నేను కూడా నీటిలో వేసాను. నీటిలో వేస్తే నేను పదును బెల్లంలా చాక్లెట్లాగా వచ్చిందండి. కరెక్ట్గా అయితే ఇంకా నాకు రాలేదనమాట బెల్లం తయారు చేయటం. ఫస్ట్ టైం అండి ఇంట్లో ఇలా బెల్లం ట్రై చేశాను.
ఇదిగోండి, మిడతలు కొట్టి దగ్గరగా అయిపోయింది. ఒకే ఒకసారిలోనే దగ్గరగా భలే అయిపోయిందండి. ఇదేంటి ఇంకా అవ్వట్లేదు ఇంకా అవ్వట్లేదు అని అలా చూస్తూనే ఉన్నాను నేను. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అయితే అందులో పోసి చూడాలి. ఇలా పోసి చూసి చేసేవారనేసి నేను అలా చేశాను. కానీ అలా కాదండి, అందులోనే బెల్లంలాగా గట్టిగా పడాలన్నమాట. గట్టిగా పడకముందే నేను ఇలా చూసి గట్టిగా అయినప్పుడు నీటిలో వేస్తే గట్టిగా అయినప్పుడు పాకం దించేసాను అరిసెల పాకంలాగా. అరిసెల పాకంలా కాదండి, ఇంకా గట్టిగా అయిపోవాలన్నమాట. పెనంలోనే అయిపోయిన దాన్ని తీసి మనం వేరే బాండీలో అదే కాగితం గ్లాసుల్లో పోసేసుకోవాలండి. ప్లాస్టిక్లో కూడా పోయడం కరెక్ట్ కాదు, చుట్టుకుపోతుంది. పేపర్ ప్లేట్లలోనే పోసుకోవాలి. లేదంటే ఒక కంచంలోనే ఎందులోనే పెట్టుకున్నా పర్లేదు. ఇలా అయిందని చెప్పి నేను తీసేసానండి. కానీ జీడి బెల్లంలా వచ్చిందండి. తినడానికైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇదిగండి గ్లాసులో పోసాను. ఒక గంటలో అయితే చల్లారిపోయిందండి, ఒక అరగంట గంటలోని. కానీ దానిలోంచి తీయడం అయితే చాలా కష్టపడ్డాను. మళ్ళీ అట్ల రేకు పెట్టి పొయ్యి మీద దాని మీద ఈ గ్లాసులు పెట్టి అప్పుడు తీసానండి. చల్లారిపోయిన దాన్ని గట్టిగా అయిపోయి ఊడి రాలేదు. గ్లాసులకైతే నెయ్యి కూడా రాసానండి. ఈ నెయ్యి కూడా రాయడమేమో బెల్లం అయితే చాలా టేస్టీ అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఇలా బెల్లంగానే తినేవచ్చండి. ఏమి చేయకుండా ఇదే పాకంగానే వస్తే బెల్లం కింద తినేవచ్చండి. లేకపోతే యూజ్ చేసుకోవచ్చు కూడా దేంట్లో అయినా. అస్సలు ఏ రసాయనాలు కలపకుండా హోమ్ మేడ్ బెల్లం అండి. చూడండి, చాలా నా బ్లాక్గా అయితే వచ్చింది కానీ చాలా టేస్ట్గా ఉంది. యమ్మీ యమ్మీ బెల్లం అయితే తయారైంది. హార్లిక్స్లా ఉందండి. ఇలా అయితే మూడు గ్లాసుల్లోకి అయితే వచ్చింది. సగం సగానికేనండి, ఎక్కువగా ఏం రాలేదు. అయితే మూడు గ్లాసుల్లో పోసాను. చూడండి నెయ్యి ఎలా తేలేసిందో. చల్లారాక నేను గ్లాసులకైతే నెయ్యి రాసాను, బేగా ఊడొచ్చేస్తుంది అని చెప్పేసి, బెల్లం గ్లాస్ కంటుకోకుండా వచ్చేస్తుందని చెప్పి నెయ్యి రాసాను. అయినా సరే రాలేదండి ఎంత ట్రై చేసినా. ఇలా మళ్ళీ అట్ల రేకు పెట్టి వేడి చేసి ఇదిగోండి చుట్టూ కదిపాక కదిలింది. అప్పుడు వేరే ప్లేట్లో అయితే బోర్లించాను అనమాట. బోర్లించినా రాలేదండి. ఇలా చాకుతో కొట్టి చేసి చాలా తంటాలు అయితే పడ్డాను ఈ బెల్లం అచ్చులకి. మళ్ళీ చాకుతో లాగితే వచ్చిందండి. అండ్ టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, బెల్లం ఇంట్లో తయారు చేసుకోండి. ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువండి. చూసారు కదా జీడి బెల్లంలో ఎలా వస్తుందో.
ఇలా మూడు అచ్చులు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసాను. మూడు ఒక దగ్గర పెట్టేశాను. ఫ్రీజర్లో వాటిల్లో పెట్టవసరం లేదండి, బెల్లాన్ని అయితే బయట ఉంచుకోవచ్చు. మనం ఏదైనా చేసేటప్పుడు అది ఎంత పెంట పెట్టినా సరే మనకు నచ్చింది అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చేస్తాం కదండి. నచ్చలేనిది అయితే ఎవరైనా పక్క వాళ్ళు చేస్తే మాత్రం చాలా చిరాకు పడుతూ ఉంటాం. అదే మనకు నచ్చితే మనం ఎన్ని పెంటలైనా చేస్తూ ఉంటాం. మనకు నచ్చకపోతే మాత్రం అసలు దాని జోలికే వెళ్ళమండి. ఇలా గ్లాసులతో నా తంటాలు అయితే చూడండి, పీక్కొని లాక్కొని గుమ్మం అంతా బెల్లమే అయిపోయిందండి. నాకు నచ్చింది కాబట్టి నేను చేసుకున్నాను. ఇల్లంతా బెల్లం అయిపోయినా సరే నాకు ఏమనిపించలేదు. కానీ మా ఆయన అటు ఇటు తిరుగుతూ కాళ్ళకి బెల్లమే అంటుకుంటుంది, కాళ్ళకి బెల్లమే అంటుకుంటుంది అని అంటూనే తిరుగుతున్నారు. అదే ఆయన చేసేలా ఉంటే నేను నేను అంటూ ఉంటాను, నన్ను చేస్తే ఆయన అంటూ ఉంటారు. ఇంకా అలాగేనండి, ఇంట్లో ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తే ఏం అనిపించదు. పక్క వాళ్ళు చేస్తే మాత్రం అది చిరాగ్గా ఉన్నట్టు ఉంటుంది. చూడండి, బెల్లం కరెక్ట్గా పర్ఫెక్ట్గా బెల్లం అయితే తయారైపోయింది. చూసారు కదా, చాక్లెట్లా తయారైంది, బెల్లంలా తయారవ్వలేదండి నా బెల్లం అయితే. కానీ ఇంకా కొద్దిగా పాకం అయితే ఇంకా గట్టి పడాలన్నమాట. కరెక్ట్ పర్ఫెక్ట్గా పాకం చూడడం రావాలి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.